రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమంలో మహిళా సంఘాల్ని భాగస్వాములు చేస్తామని మంత్రి కిమిడి మృణాళిని తెలిపారు. విజయనగరం జిల్లాలో పదిహేడు శాతంగా ఉన్న పచ్చదనాన్ని పెంచేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామంటున్న మంత్రి కిమిడి మృణాళినితో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఈనాడు ETV ఆధ్వర్యంలోనూ ప్రత్యేకంగా ఈ మొక్కల పెంపకాన్ని చేపట్టింది. అనేక ప్రాంతాలలో వన సంరక్షణ పేరుతో ఉద్యమంలా కొనసాగుతుంది. ప్రతి పాఠశాల, ప్రతి గ్రామాలలో కూడా సాగుతున్న ఈ మొక్కల ఉద్యమంలో విజయనగరం జిల్లాలో ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ కలిసి, ప్రజా సంఘాలు కూడా కలిసి చేసిన ఉద్యమంలో ఈ బా మన రాష్ట్ర మంత్రి ఎలా భాగం పంచుకుంటారు, ఆమె ఈ కార్యక్రమాన్ని ఎలా ముందుకు తీసుకుపోతారు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు మన జిల్లాలో ఎన్ని మొక్కలు నాటాలని ఒక లక్ష్యంగా నిర్ణయించుకున్నారు?
జిల్లాలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈనాడు ETV యొక్క ప్రోత్సాహంతో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు జిల్లాకు ప్రతి జిల్లాకు కోటి పాతిక లక్షల మొక్కలు నాటాలి అనే విధానంలో మరి టార్గెట్స్ ఫిక్స్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి వాడ వాడలా కూడా ఒకే రోజు ఒకే టైంలో ఈ ప్లాంటేషన్ కార్యక్రమం ప్రారంభించాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశం. ఆ విధంగా మేము సీఎం గారు డేట్ ఇచ్చిన తర్వాత జిల్లా వ్యాప్తంగా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని విస్తృతంగా చేపడతాం. అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా మేము ప్రతి వాడలో కూడా ప్రతి గ్రామంలో కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్, అదేవిధంగా హై స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్ ఉన్నటువంటి అన్ని గౌ ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రభుత్వ ఆఫీసెస్లో కానీ కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టడమే కాకుండా ప్రతి వ్యక్తిని కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తాం. ఏ రోడ్డు ఉన్నా కూడా రోడ్డుకి ఇరువైపులా కూడా ఈ ప్లాంటేషన్స్ నాటాలనే విధానంలో మేము ముందుకెళ్తున్నామండి.
మీరు మేడం గారు, ఇప్పుడు మీరు కోటి మొక్కల లక్ష్యంగా నిర్ణయించుకున్నారుగా, ఇప్పుడు ఎప్పటి నుంచి దీన్ని మొదలు పెడతారు? ఎట్లా ప్రణాళిక ఎలా ఉంది? నియోజకవర్గాల వారికి కానీ గ్రామాల వారికి కానీ ఏమైనా ప్రమా ప్రణాళిక ఏమైనా ఉందా?
సీఎం గారు నిన్ననే మీటింగ్లో, హెచ్ఓడీస్ మీటింగ్లో వారు దీని గురించి అనౌన్స్ చేయటం జరిగింది. డేట్ ఇంకా ఫిక్స్ చేయలేదు. సీఎం గారు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకే రోజు నాటాలనేటటువంటిది ప్రారంభించాలనే ఉద్దేశం. ఇప్పటికీ గ్రీనరీ అనేటటువంటిది ఇరవై మూడు శాతమే రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ తీసుకెళ్లాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఆ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ గ్రీనరీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా భూభాగంలో చేస్తే కనుక ఈ పెరుగుతున్నటువంటి ఉష్ణోగ్రతలను కంట్రోల్ చేయడమే కాకుండా పర్యావరణం పరీక్ష పరిరక్షించుకోవచ్చు అనే విధానంలో వెళ్తున్నాము. చాలా పెద్ద ఎత్తున ఎలా అయితే ఇంకుడు గుంతలు చేపట్టామో అదే విధానంలో ఈనాడు ETV ప్రోత్సాహంతోనే ఆ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. అదే విధానంలో ఈ కార్యక్రమం కూడా ఈనాడు ETV ఆధ్వర్యంలో వారి యొక్క ప్రోత్సాహంతో ప్రజలందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్తామండి.
మేడం గారు, ఇప్పుడు నర్సరీ కూడా మనకు అంత పెద్ద ఎత్తున నర్సరీ గుర్తించున్నారా? ఇక్కడ పాఠశాలల్లో కానీ ఎక్కడెక్కడ నర్సరీలు పెంపకం మొదలుపెట్టినారు జిల్లాలో?
వందలాది నర్సరీసు పాఠశాలలో ఆల్రెడీ స్టార్ట్ చేసి మూడు నెలలు అయిపోయిందండి. చెట్లన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఎందుకంటే ఈ కార్యక్రమం మనం జూన్ మాసాంతానికి జూలై నెలలో చేపడతామనే ఉద్దేశంతో సీఎం గారి యొక్క ప్రోత్సాహంతో ఇప్పటికే టార్గెట్స్ ఫిక్స్ చేసుకుని ప్రతి జిల్లాలో కూడా నర్సరీస్ అనేవి ఏర్పాటు చేసుకుని ప్లాంటేషన్ రెడీగా పెట్టుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి కూడా ఎక్కడెక్కడ నాటాలనే దానిపైన పిట్స్ కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందండి. మనకు రాష్ట్రంలో ఉండేటటువంటి ప్లాంటేషన్ ఇరవై మూడు శాతం అయితే విజయనగరం జిల్లాలో కేవలం పదిహేడు పద్దెనిమిది శాతం మధ్యన మాత్రమే ఉంది. దీనికి ఇరవై మూడు శాతమే కాకుండా ముప్పై మూడు శాతానికి మనం తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆ విధంగా మేము ప్లాంటేషన్ పెద్ద ఎత్తున పార్వతీపురం డివిజన్తో పాటు ఇక్కడ కూడా చేయడానికి మా వంతు కృషి చేస్తాం. వాతావరణ కాలుష్యం నుంచి నివారించి పర్యావరణ పరీక్ష పరిరక్షించ చేసుకోవాలంటే ప్రధానమైనటువంటి చెట్లు నాటే కార్యక్రమం. ఈ చెట్లు నాటే కార్యక్రమం ద్వారా ఆక్సిజన్ ఎక్కువగా పెంపొందించి మానవాళి మనుగడకి మేము ప్రోత్సాహం తీసుకుంటాం.
మీ శాఖకు సంబంధించి దాదాపు మన జిల్లాలో నాలుగు లక్షల మహిళా గ్రూపులు ఉన్నాయి, అదేవిధంగా పదమూడు జిల్లాల్లో ఉన్నాయి కదా. దీన్ని మొత్తం రాష్ట్రంలో ఎట్లా దీన్ని ఇంకా దీన్ని
సీఎం గారు కూడా ఈ యొక్క మహిళా గ్రూపుల్ని చెట్లు నాటే కార్యక్రమంలో పెద్ద ఎత్తున వాళ్ళ సహకారం కూడా తీసుకోమని చెప్పడం జరిగింది. మనం ఇంకుడు గుంతల్లో కూడా ప్రతి మహిళ కూడా ఒక ఇంకుడు గుంత తీయించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆ రోజు టార్గెట్స్ ఇవ్వడం, ప్రతి మహిళ కూడా ఇందులో పార్టిసిపేట్ జరి చేయటం జరిగింది. అదే విధానంలో ఈ రోజు కూడా మనం ప్లాంటేషన్లో కూడా మహిళల్ని పెద్ద ఎత్తున డ్వాక్రా సంఘ మహిళల్ని వారి యొక్క సహకారం తీసుకొని వారికి ప్రత్యేకంగా ఇన్ని ఈ చెట్లు నాటించాలనే టార్గెట్స్ కూడా ఫిక్స్ చేసి వాళ్ళ సహకారంతో లక్షలాది మొక్కలను ప్రతి నియోజకవర్గంలో చేస్తామండి.
రాష్ట్రంలో ఇంకుడు గుంటలను ఎలా మహోద్యమంగా కొనసాగించామో అదేవిధంగా మొక్కలను కూడా విజయనగరం జిల్లాతో పాటు రాష్ట్రంలోని మహిళా గ్రూపులను కూడా ఇందులో ప్రధాన పాత్ర వహించేట్టు చేస్తామని చెప్తున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరు బాధ్యతగా గుర్తించి అందరూ చేయాలని, అదేవిధంగా ఈనాడు ETV చేస్తున్న ఈ కార్యక్రమం ప్రభుత్వం కూడా కలిసి పనిచేస్తుందని చెప్పి రాష్ట్ర మంత్రి కిమిడి మృణాళిని గారు చెప్తున్నారు. విజయనగరం నుంచి కెమెరామెన్ రామారావుతో రాజారావు, ETV న్యూస్.